హలో అండి, welcome back to my channel Anjalisworld. First time నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దోసకాయ పచ్చిరొయ్యల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కడాయిలో ఆయిల్ పోసుకుని అది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కొద్దిగా ఘాటు పెట్టి వేసుకుంటే దాని రుచి అనేది ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయలు త్వరగా వేగటానికి కొద్దిగా ఉప్పు వేసుకుని వేయించుకోండి. ఇందులోనే పసుపు కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకుని వేయించండి. ఉల్లిపాయలు మొత్తం వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించండి. పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు రొయ్య చక్కగా ఉడికిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు రొయ్య నుంచి వాటర్ కూడా బయటకు వస్తాయి. ఆ వాటర్లోనే రొయ్య ఉడుకుతుంది. ఆ తర్వాత నూనె కూడా బయటకు తేలుతుంది. ఇలా రొయ్య కలర్ మారి మొత్తం ఉడికిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కల్ని కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. రొయ్య పూర్తిగా ఉడకకుండా దోసకాయ వేసేస్తే మనకి దోసకాయ ఫ్లేవర్ అనేది తెలీదు. అందుకని రొయ్యలు మొత్తం ఉడికిపోయిన తర్వాత దోసకాయ ముక్కలు వేస్తే అన్ని ఫ్లేవర్స్ చక్కగా తెలుస్తాయి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి మళ్ళీ వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా కాసేపు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆ వాటర్లో దోసకాయ కూడా చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని దీనిలోనే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం ముక్కలకి పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆలోపు మనకి నీళ్ళు కూడా ఎగిరిపోతాయి, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ రొయ్యకి దోసకాయకి మొత్తం పట్టడానికి కొద్దిగా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. వాటర్ పోసే ముందే కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో చాలా అంటే చాలా తక్కువ ఒక టీ గ్లాసుడు వాటర్ పోస్తే సరిపోతుంది. మనకి మంచి గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం వేసిన దోసకాయ కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇలా కూర మొత్తం ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తున్నప్పుడు మనం దంచిన మసాలా వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో ఈ రొయ్యల కూర వేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దోసకాయ పచ్చిరొయ్యల కూర ఇలా విలేజ్ స్టైల్లో చేస్తేనే రుచి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.